అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభములు కోరుకుంటూ, ఈరోజు ప్రభు దినము, మరి ఆరాధన దినం. ప్రభు సహవాసానికి వెళ్ళి, ప్రభు బిడ్డల మధ్యలో వెళ్ళి మనం ప్రభుని ఆరాధన చేసే దినం. సో ఇలాంటి ఆరాధన దినం మన జీవితంలో అనేకమైన అనుభవాల గుండా ప్రభుని ఆరాధన చేయడానికి మనకు ప్రభు మహాకృప ఇస్తారు. మన అనుభవము ఆ రక్షణలో ఎట్లా ఉంది, అనుదినం ఎట్లుంది, ప్రభు ఎట్లా మా మీద దయ చూపుతున్నారు, కరుణిస్తున్నారు, దయాళుడు అనేది మనమెంతో తెలుసుకొని అనుభవపూర్వకంగా ప్రభుని ఆరాధించే దినం ప్రియులారా. అందుకే ఈరోజు వాక్య భాగంలో చూసినట్లయితే అక్కడ మనం చూస్తాం, ఏం చూస్తున్నామంటే యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని చెప్తున్నాడు. ఎందుకు దయాళుడు మనం చూస్తే దయాళుడు, దయ చూపేవాడు, కరుణించేవాడు అనేది మనం చూస్తాం. ఇంగ్లీష్లో మనం చూస్తే మనం దానికి ఇంగ్లీష్లో మర్సీ అని మనం చూస్తాం. చాలా తెలుగు బైబిల్లో, కన్నడ బైబిల్లో, వేరే వేరే అదర్ లాంగ్వేజ్లో మనం చూస్తే దయాళుడు మరి కరుణించేవాడు అని మనం ఇట్లా పదాలు, పర్యాయ పదాలు మనం చూస్తుంటాం ప్రియులారా. అనేక మన తెలుగు బైబిల్లో కూడా కొన్ని చోట్ల దయాళుడు అని ఉంటుంది, కొన్ని చోట్ల కరుణించే దేవుడు, కరుణామయి అని కూడా ఉంటుంది. అంటే దేవుడు ఎందుకు మమ్మల్ని దయ చూపుతున్నాడు, కరుణిస్తున్నాడు అనేది మనం వాక్యంలో చూసుకుంటే, మనం ఆయన కరుణ ద్వారా, ఆయన దయ ద్వారా, కరుణించుట ద్వారా మనం ఈ లోకంలో ఇంకా సజీవులుగా ఉన్నాం. మన బలహీనతలు, మన జీవితం చూసుకుంటే మనం ఎప్పుడో పోవాలి. ఇక్కడ ఉండడానికి, దేవునిలో ఉండడానికి ప్రత్యేకంగా మనకు అర్హత, యోగ్యత లేదు ప్రియులారా. అందుకే మన జీవితాల్లో చాలా ప్రాముఖ్యంగా ప్రభు మమ్మల్ని ఎంతో కరుణిస్తున్నాడు, దయ చూపుతున్నాడు. అందుకే కీర్తనలోనే అనేక భక్తులు ఒక కీర్తనకారుని ఒక అనుభవం చూస్తే, ఆయన 6వ అధ్యాయం, కీర్తన 6వ అధ్యాయం 2వ వచనం, 3వ వచనంలో ఆయన అట్లా అక్కడ ఈ రీతిగా ప్రభుని చెప్తున్నాడు, బతిమాలుతున్నాడు, చెప్పుకుంటున్నాడు ప్రభుని. ఏమని? ఆ రెండో 6వ అధ్యాయం 2వ వచనంలో, యెహోవా నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. నా ప్రాణము బహుగా అదురుచున్నది, యెహోవా నీవెంతవరకు కరుణింపక యుందువు అని చెప్తున్నాడు. ఏమంట? కృషించినాడు, ఎముకల్లో బాగలేదు, జీవితాల్లో బాగలేదు, ప్రాణం బహుగా అదురుచున్నది, ప్రభు ఎంతవరకు నా మీద కరుణ చూపక ఉంటావు అంటే దేవుడు ఎప్పుడు మమ్మల్ని కరుణించేవాడు, మా మీద దయ చూపే దేవుడు, ఎంతో దయాళుడు అని మనం చూస్తాం ప్రియులారు. అంతేకాదు, ఆ 9 కీర్తన 9వ అధ్యాయం 13వ వచనం చూస్తే అక్కడ 14లో 13 చివరి మాట 14 చూస్తే ఇట్లుంటుంది, యెహోవా నన్ను కరుణించుము, మరణ ద్వారమును ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించుము అంటాడు. అంటే ఎందుకు దేవుడు దయా చూపుతున్నాడు, కరుణిస్తున్నాడు అంటే ఆయన కుంగి ఉన్నాడు, బలహీనుడిగా ఉన్నాడు, బాధపడుతున్నాడు. అంతేకాదు మరణ ద్వారం ప్రవేశించకుండా నన్ను కరుణించుము అంటాడు, దయచూపుము అంటాడు. మన మీద దేవుని దయ ఉంది. ఎందుకు? ఆయన రక్షణ లేకపోయింటే మనము రక్షణ లేకనే మరణ ద్వారాలు ప్రవేశించేవారము, మరణం అనుభవించేవారము. క్రీస్తు మరణం తెలియకనే మన మరణము మన జీవితంలో వచ్చేది ప్రియులారా. ఏం ప్రయోజనం? లోకంలో క్రీస్తు వారు, ప్రభువైన క్రీస్తు వారు కల్వరి శిలువలో మరణించి ఇచ్చిన మరణానికి ఆ విలువ, ఆ మరణపు ఒక విలువ తెలుసుకోక అనేకులు పాపంలో జీవిస్తూ తమ మరణము తమ జీవితంలో అనుభవిస్తున్నారు. అలాంటి గుంపు నుండి ప్రభు మమ్మల్ని కృప చూపించినారు. మరణం నుండి జీవములోనికి ప్రభు మమ్మల్ని తీసుకొని వచ్చినాడు. మా మీద దయ చూపినాడు, కరుణ చూపినాడు. ఇలాంటి అనుభవము, ఇలాంటి ఆలోచన, ఇలాంటి చక్కటి జీవితం ప్రభు మాకు ఇచ్చినందుకు మనం కుంగిన, పడిపోయిన లోకస్తులు ఎవరు మా మీద దయ చూపకుండా ఉన్నా, మమ్మల్ని కరుణించక ఉన్నా, ప్రభు ఎంతో కరుణించేవాడు, దయగల దేవుడై మా జీవితంలో వచ్చినారు. ఆయన ఎంతో మంచిగా మమ్మల్ని కాపాడినాడు. మరణ ద్వారాలు ప్రవేశించకుండా జీవపు ఒక ద్వారాలు, క్రీస్తు జీవం మనం అనుదినము అనుభవించేటట్లు నిత్య జీవం ఇచ్చినారు. ఆ నిత్య జీవం మనం రోజు ప్రతిరోజు నూతనంగా మన ప్రభుని అనుభవిస్తున్నాం. ఇటు ఒక అనుభవంతో ప్రభుని ఆరాధిస్తాం ప్రియులారా. రండి, ప్రభుని ఆ రీతిగా సమర్పించుకుందాం. జీవగల తండ్రి, మరణ ద్వారం నుండి మేము మరణ ద్వారంలో ప్రవేశపెట్టి మా జీవితంని పాడు చేసుకోక, నశింప చేసుకోక మమ్మల్ని కాపాడి కృప చూపించి గొప్ప దేవుడై రుజుపరుచుకున్నారు. తండ్రి, మా జీవితం ఏమైపోయేది? కల్వరి సిలువలో మీ మరణముకు విలువ తెలువక మా జీవితం రక్షణ లేక నశించిపోయింటే మా జీవితం అంతటికే ఆగిపోయేది కదా ప్రభు. మా మీద ఎంత దయ, ఎంత కరుణ చూపిన మీ ప్రేమకి మేమేం అర్పించగలం? ఏమి ఇచ్చినా అది తీర్చుకోలేం ప్రభు. అలాంటి ఒక అనుభవంతో మేము మీ మందిరానికి లేక మీ సహవాసానికి వెళ్ళి ఆరాధన చేసే భాగ్యం అటు ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని మహిమగల క్రీస్తు నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.